ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మకరరాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి క్రిందికి వస్తాయి. ఈ రాశివారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల ఫలితంగా అపార అనుభవాన్ని స్వంతం చేసుకుంటారు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల పట్ల ప్రేమాభిమానాలు పెంచుకోవడం వీరి స్వభావం. అదే వీరి బలహీనత కూడా. పక్క వాళ్ళ మాటలు నమ్మి వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తమ లోపం తెలిసిన తరువాత తమ తప్పును అంగీకరించడానికి వెనుకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయరు. అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా పద్ధతి మార్చుకోరు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. అనుకున్న దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. పట్టుదల, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన జ్ఞాపకశక్తి ఉంటుంది. రచనా వ్యాసంగం, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యాలు విశేషంగా ఉంటాయి. మకరరాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. మకరరాశి వారికి ఈ వారం శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మనోధైర్యం అవసరం. కొందరు ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారికి తెలివిగా జవాబు చెప్పాలి. మొదలుపెట్టిన పనుల్ని మధ్యలోనే ఆపేయకండి. లావాదేవీల్లో లౌక్యం అవసరం. వారాంతంలో మేలు జరుగుతుంది. అందరికీ శుభమే చేకూరాలని మేం ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.